విష్ణువు శివుణ్ణి ఏ ఆపదలో ఉన్నప్పుడు కాపాడాడో మీకు తెలుసా? ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. త్రిమూర్తుల్లో ఒకరైన మహాశివునికి ఉన్న జాలి హృదయం వల్ల తను చాలాసార్లు కష్టాలు పడాల్సి వచ్చింది. తనకు భక్తులపై ఉన్న అతి ప్రేమ కారణంగా తను చాలాసార్లు ఇబ్బందులు పడ్డాడు. మహాశివుడు ఒకసారి కష్టంలో ఉన్నప్పుడు మహావిష్ణువు శివుణ్ణి ఎలా కాపాడాడో తెలుసుకుందాం. యోగ సంప్రదాయంలో శివుని షరతులు లేని కరుణ గురించి, ఇంకా ఒకరి కోరికలను తను బోళాగా స్పందించడం గురించి ఎన్నో కథలు ఉన్నాయి. ఒకప్పుడు గజేంద్ర అనే పేరు గల ఒక అసురుడు ఉండేవాడు. గజేంద్రుడు ఎంతో కఠోర నిష్ఠ ఆచరించి శివుడి నుండి ఒక వరం పొందుతాడు. తను ఎప్పుడు పిలిస్తే అప్పుడు శివుడు ప్రత్యక్షం అవ్వాలన్నది వరం. ఇక గజేంద్రుడు తనకు ఎప్పుడు కావాల్సినప్పుడు శివుణ్ణి పిలుచుకొని ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు పిలుచుకునేవాడు. ఇక గజేంద్రుడు తన జీవితంలోని ప్రతి చిన్న విషయానికి శివుణ్ణి పిలుస్తాడన్న విషయాన్ని గమనించాడు నారదముని. గజేంద్రునితో ఒక అల్లరి చేష్ట చేస్తాడు. అతను గజేంద్రునితో, నువ్వు శివుణ్ణి పోతూ వస్తూ ఉండనిస్తున్నావెందుకు? ఎలాగూ ఆయన నువ్వు పిలిచినప్పుడల్లా వస్తున్నాడు కదా, అసలు ఆయన్ని నీలోకి వచ్చేసి అక్కడే ఉండమని అడగవచ్చు కదా, అప్పుడు ఆయన ఎప్పటికీ నీ వాళ్ళలాగే ఉంటాడు కదా అంటాడు గజేంద్రుడు. ఇది విని ఇది మంచి ఆలోచనే అనుకొని ఆ ప్రకారం శివుణ్ణి పిలుస్తాడు. శివుడు గజేంద్రుడి ముందు ప్రత్యక్షమవుతాడు. అతను, నువ్వు నాలోనే ఉండాలి, నువ్వు ఇంకా ఎక్కడికి వెళ్ళకూడదు అని శివునితో అంటాడు. అప్పుడు శివుడు బోళాగా ఒక చిన్న పిల్లవాడిలాగా స్పందిస్తూ సరే అని అంటాడు. సరే అని ఒక లింగ రూపంలో గజేంద్రునిలోనికి ప్రవేశించి అక్కడే ఉంటాడు. సమయం గడిచే కొద్దీ విశ్వంలో అందరూ శివుడి కోసం పరితపిస్తారు. కానీ ఆయన ఎక్కడ ఉన్నాడో ఎవ్వరికీ తెలియదు. దేవుళ్ళు, గళాలు అందరూ శివుని కోసం వెతకడం మొదలు పెడతారు. ఎంతగానో వెతికిన తర్వాత ఇక ఎవరు ఆయన ఎక్కడ ఉన్నాడో కనిపెట్టలేకపోయినప్పుడు పరిష్కారం కోసం వాళ్ళు విష్ణువు దగ్గరకు వెళ్తారు. అప్పుడు వాళ్ళ పరిస్థితిని చూసి శివుడు గజేంద్రుడిలో ఉన్నాడు అని విష్ణువు చెప్తాడు. అప్పుడు దేవుళ్ళందరూ విష్ణువుని, మరి శివుని గజేంద్రుల్లో నుండి బయటకు తీసుకురావడం ఎలా అని అడుగుతారు. ఎందుకంటే తనలో శివుడు ఉన్న కారణంగా గజేంద్రుడు అమరుడు అవుతాడు కదా అని అర్థం. ఎప్పట్లానే విష్ణువు సరైన ఉపాయం ఇస్తాడు. దేవుళ్ళందరూ శివభక్తుల వలె వేషధారణ వేసి గజేంద్రుని రాజ్యంలోకి వచ్చి గొప్ప భక్తితో శివుణ్ణి పొగుడుతూ పాడడం మొదలు పెడతారు. గొప్ప శివభక్తుడైన గజేంద్రుడు ఈ శివభక్తులను తన సభలోకి వచ్చి పాడి నృత్యం చేయమని ఆహ్వానిస్తాడు. శివుని భక్తులలా వేషధారణ చేసిన ఈ దేవుళ్ళ బృందం అక్కడకు వెళ్ళి భక్తితో శివుని కోసం ఆడతారు.
ఆయనను ఆరాధిస్తారు. ఇంకా ఆయన కోసం నృత్యం చేస్తారు. గజేంద్రుని లోపల ఉన్న మహాశివుడు తనను తాను నిగ్రహించుకోలేకపోతాడు. ఇక స్పందించక తప్పదు అనుకొని కాబట్టి తను గజేంద్రుని ముక్కలు ముక్కలుగా చేసి అతనిలో నుండి బయటకు వస్తాడు. ఇలా తన దయనీయమైన జాలిగుణం వల్ల షరతులు లేని వరాలు ఇచ్చి ఇలా భక్తుల చేతులలో కష్టాలు పాలయ్యేవాడు. అందరూ అనండి, ఓం నమ శివాయ.
Please like me my channel, subscribe to me. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. Please support me. Thank you.